నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం తెలుసుకుందాం. అలాగే కుంభరాశి కిందకు వచ్చినటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారి కోసం మనం చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మన అందరికీ కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే బర్త్ ఆర్ డెత్ అంటే పుట్టుక చావు అనేది మన చేతుల్లో లేదు. ఎవరు ఎన్ని చెప్పినా మీరు ఈ ఏజ్‌లో చనిపోతారని కానీ, లేదా మీరు ఈ టైంలో పుడతారని కానీ, ఇది ఎవ్వరూ కూడా ఇటు ఆస్ట్రాలజీ విషయంలో కానీ, న్యూమరాలజీ విషయంలో కానీ, అలాగే మనకి ఈ పామిస్ట్రీ అంటే హస్తరేఖల వి- వారి విషయంలో కానీ, అలాగే టార టారట్ కార్డ్స్ ద్వారా కానీ ఎవ్వరూ కూడా ఇది భగవంతుని యొక్క పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం వల్లే జరుగుతాయే తప్ప మనం ఏమి కూడా చేయలేము. అది మన జాతకాల్లో కానీ ఎక్కడ కూడా ఆ విషయాలు అనేవి దొరకవు. కానీ మనకి జరగబోయేటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో, గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైతే జరుగుతుంది, ఏదైతే జరగబోతుంది అనేది చెప్పగలిగేటువంటి పర్సెంటేజ్ అనేది కూడా నైంటీ పర్సెంట్ మనం చెప్పగలం. అందులోని జీవితంలో చాలామంది రీసెర్చ్ చేసి అంటే యూరోప్ కంట్రీసు ఈ ఏజ్‌లో అంటే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ వయసులో అంటే వాళ్ళు కొన్ని చెప్పినటువంటి సంవత్సరాలు అంటే ఆ ఏజ్‌లో ఇరవై తొమ్మిదవ సంవత్సరం ఏజ్‌లో కానీ, ముప్పై ఏడవ సంవత్సరం ఏజ్ కానీ, నలభై తొమ్మిది కానీ, యాభై తొమ్మిది కానీ, అరవై నాలుగు, డెబ్బై రెండు, ఎనభై ఐదు ఈ సంవత్సరాలలో వాళ్ళకి నెగిటివ్ ఆర్ పాజిటివ్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఈ సంవత్సరమా, లేదంటే వచ్చే సంవత్సరమా, లేదంటే కిందటి సంవత్సరానికి కాకుండా ఈ ఏజ్‌లో వారికి జరిగేటువంటి సంఘటనలు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలాగే మనం ఈ కొంచెం పెద్దవాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు అంటారు గండాలు అంటాం. అంటే మనం వాళ్ళు నెగిటివ్ పాజిటివ్ అని చెప్తుంటారు. మనకి గండాలు మన జీవితంలో జరిగే శుభకార్యాలు, ఇది అచ్చ తెలుగులో చెప్పడం. అలాగే మన జీవితంలోని మొదటి గండం అనేది ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో జరుగుతుందట కుంభరాశి వాళ్ళకి. చాలా అత్యంతమైనటువంటి భారీ ప్రమాదం నుంచి బయటపడతారట. వీరితో పాటుగా వీళ్ళ స్నేహితులు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, ఎవరైనా సరే వీరితో పాటుగా వాళ్ళు కూడా గండంలోంచి బయటపడతారటండి. అంటే వాళ్ళు చెప్పడం అంటే యూరోప్ కంట్రీస్ కానీ, నార్త్ సైడ్ కానీ వాళ్ళన్నీ కూడా మాకు వాళ్ళు అంటే బాగా రీసెర్చ్ చేసి వాళ్ళు అంటే చెప్పడం కూడా జరుగుతుంది. ఒకవేళ మీకు నేను ఈ చెప్పిన డేట్లలో అంటే సుమారుగా మూడు, ఆరు, ఏడు గండాలు ఉన్నాయి. నిజమేనంటే మా జీవితంలో ఈ ఏడు గండాలు మాకు తప్పించుకోగలిగాము, లేదంటే ఏదో గండంలో మాకు నిజమే మీరు చెప్పిందని మీరు అనుకుంటే నా ఛానల్ ఒకసారి లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఎందుకంటే అది మన జీవితంలో చాలా చాలా మరీ ముఖ్యం. ఆ శ్రీరాముడు భగవంతుడు.
అలాగే మనకి ఇరవై తొమ్మిదవ సంవత్సరం వయసులో అత్యంతమైనటువంటి భారీ ప్రమాదం నుంచి కూడా మనం బయటపడతామట. ఇది నెగెటివ్. పాజిటివ్‌గా చూసుకుంటే మన జాబ్‌లో సెటిల్ అవ్వడం గాని, మ్యారేజ్ విషయంలో గాని, పిల్లల పుట్టుట గాని మనకి. అంటే ఇలాగ జీవితంలో ఒక సంతోషకరమైనటువంటి విషయం కూడా మనకి ఈ ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో అంటే ఇరవై తొమ్మిది సంవత్సరాలు దాటిన ఒక ఐదు నెలలు తర్వాత గాని, ఇరవై తొమ్మిది సంవత్సరాల ముందు ఐదు నెలల ముందు గాని మనకి ఈ సంఘటనలు జరిగే అవకాశం ఉందటండి. ఇది మొదటి గండం మన తెలుగులో. కానీ వాళ్ళు నెగెటివ్, పాజిటివ్, నెగెటివ్, పాజిటివ్ అని చెప్పుకుంటూ వెళ్తుంటారు. అలాగే మనకి రెండవ గండం చూసుకున్నట్లయితే ముప్పై ఏడవ సంవత్సరంలో వస్తుందటండి. ఇది ఫైనాన్షియల్ రిలేషన్‌షిప్‌లో గా-, ఫ-, ఫైనాన్స్ సెక్టర్‌లో కానీ, రిలేషన్‌షిప్‌లో కానీ ఒక కుదుపు కుదుపుతుందటండి మనల్ని ఈ ఏజ్‌లో. అలాగే ఫ్యామిలీకి కానీ, తల్లిదండ్రులకి కానీ దూరంగా బ్రతకడం, అంటే వేరే స్టేట్‌లోకి వెళ్ళి మనం వ్యాపారం చేయడం కానీ, ఉద్యోగం చేయడం కానీ, అంటే కుటుంబ సభ్యులకి దూరంగా బ్రతకడం అనేది కూడా జరుగుతుంటదట. అలాగే మనకి హెల్త్ ప్రాబ్లం మీద వచ్చి అది చాలా సివియర్ యాక్షన్ చేస్తుందట. ఆ హెల్త్ నుంచి మనం చాలా బయటపడి హమ్మయ్య! చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాం అనేటువంటి ఒక మాట కూడా మన నోటి నుంచి వస్తుందటండి. ఇది నెగిటివ్, అంటే ఇది ఒక గండం. అలాగే పాజిటివ్‌గా అంటే మనకు ఒక మంచి కూడా జరిగే అవకాశం ఉంటుందట. మనకి పిల్లలకి చాలా హెల్త్ కరెక్ట్‌గా ఉండడం, ఇంట్లో శుభకార్యం అనేది జరగడం అనేది కూడా మనకి శుభ పరిణామం అటండి. అలాగే ఫార్టీ నైన్ ఏజ్‌లో, ఫార్టీ నైన్ ఏజ్‌లో అంటే మనకి ఇది మూడవ గండం చూసుకున్నట్లయితే మాత్రం హార్ట్‌కి కానీ విపరీతమైనటువంటి నరాల వీక్‌నెస్ ప్రాబ్లం కానీ, అలాగే మనీ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా వస్తుందటండి. ఆర్థికంగా ఒక కుదుపు కుదురుతుందట, చాలా ఇబ్బంది పడతామట ఈ ఫార్టీ నైన్ ఏజ్‌లో. అలాగే మంచి కూడా చూసుకున్నట్లయితే మాత్రం పిల్లలు జాబ్‌లో సెటిల్ అవ్వడం కానీ, మనకి కలిగినటువంటి సంతానం వాళ్ళు జాబ్‌లో సెటిల్ అవ్వడం కానీ, మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం కానీ, మ్యారేజ్ జరగడం కానీ, లేదంటే మెచ్యూర్ ఫంక్షన్ కానీ, ఏదో ఒక శుభకార్యం అనేది జరిగే అవకాశం ఉంటుందట. ఇంట్లో అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. అంటే ఎప్పుడైనా పెద్దలు అంటుంటారు, ఒరే నీకు ఒక గండం పోయింది, నీ ఇంట్లో ఒక మంచి జరుగుతుందిరా అంటుంటారు. మన ఇంట్లో ఎవరైనా బాగా ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే, అంటే మనకు ఒక గండం పోయిన వెంటనే ఒక మంచి కూడా జరుగుతూ ఉంటుంటదట. అది మన జీవితాల్లో జరిగినాయా అనేది ఒకసారి చూసుకున్నట్లయితే, అలాగే యాభై తొమ్మిదవ సంవత్సరంలోని నాలుగవ గండం చాలా పెద్ద గండం అటండి. ఇది ఆస్తుల విషయంలోని చాలా ఎఫెక్ట్‌నెస్ చూపిస్తున్నట్టు. మన చేతిలోంచి ఒక ఆస్తి అనేది చేజారిపోవట కానీ, లేదంటే హెల్త్ ప్రాబ్లం మీద సివియర్ హెల్త్ ప్రాబ్లం రావడం కానీ, అలాగే మన ఇంట్లో పెద్దవారికి ఎవరికైనా సరే విపరీతమైనటువంటి అనారోగ్య సమస్యలు చేసి హాస్పిటల్ బారిన పడడం కానీ, ఇలాంటి విషయాలు చాలా హార్ట్‌కి సంబంధించినటువంటి, మనసుకు సంబంధించినటువంటి గాయాలు కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుందట. అలాగే మనకి మంచి కూడా చూసుకున్నట్లయితే మాత్రం ఆ భగవంతుడు శ్రీరాముడి దయ వల్ల కుటుంబంలోని ఒక శుభకార్యం కూడా జరుగుతుందటండి. అలాగే అరవై నాలుగవ సంవత్సరంలో మనం చూసుకున్నట్లయితే మాత్రం పిల్లలకి, తల్లిదండ్రులకి మధ్య చాలా పెద్ద గ్యాప్ వస్తుందటండి. అంటే వీళ్ళు జాబ్ పరంగానా, లేదంటే వీళ్ళ పిల్లల పరంగానా తల్లిదండ్రులకు దూరంగా ఉండడం గానీ, తల్లిదండ్రులకి వీరికి ఏదో చిన్న ఆస్తుల విషయంలో ఏదో డిస్టర్బెన్స్ రావడం గానీ, ఏదో సమ్ ఒక సెపరేట్ హౌస్ తీసుకొని వీళ్ళు కాపురం పెట్టడం గానీ, తల్లిదండ్రులు కొంచెం దూరంగా ఉండడం, మనసనేది డిస్టర్బెన్స్‌గా ఉండడం, ఇష్టం లేకపోయినా సరే కొంచెం దూరం అనేది ఉండడం అనేది జరుగుతుందట. అలాగే హెల్త్ ఇష్యూస్‌లో కూడా చాలా మార్పులు సంభవిస్తుంటాయట. ఎప్పుడు కూడా తల ఇసరడం గానీ, లేదంటే నరాలకు సంబంధించింది గానీ, మరీ ముఖ్యంగా స్పెట్స్ పడే అవకాశం అంటే ఈఎన్‌టీకి సంబంధించింది. చెవి, ముక్కు, గొంతుకు గానీ, అలాగే ఏదో ఒక ఈఎన్‌టీకి సంబంధించినటువంటి సమస్య అనేది విపరీతంగా పెరగడం, విపరీతమైనటువంటి దగ్గు రావడం కూడా జరుగుతుంటదట. అలాగే అదే పాజిటివ్ అంటే శుభకార్యం కూడా మన ఇంట్లో ఒకటి మంచిది జరగడం గానీ, మనవల ఫంక్షన్ గాని జరగడం గానీ, ఏదో ఒక అటెండ్ అవ్వడం గానీ, అటెండ్ అవుతాం. మన ఇంట్లోనే ఒక మంచి శుభకార్యం కూడా జరిగే అవకాశం ఉంటది. ఆస్తులు కొనడం గానీ, పిల్లలకి ఏవైనా సరే ఒక మంచి హౌస్ కొనడం గానీ, గృహయోగం గానీ, వస్తుయోగం గానీ, వాహన యోగం గానీ జరిగే అవకాశాలు కూడా ఉంటాయటండి. అలాగే సెవెంటీ టూ ఇయర్స్‌లో ఇది సిక్స్త్ గండం మనం చూసుకున్నట్లయితే విపరీతమైనటువంటి ధన వ్యయం, ఆస్తి చేజారుట, పిల్లలకి, తల్లిదండ్రులకి మధ్య పెద్ద భారీ ఎత్తులో మనస్పర్ధనలు, మనశ్శాంతి లేకపోవుట ఇవి మనం చూసుకుంటాం. అలాగే హెల్త్ ఇష్యూస్ మీద చాలా ఎఫెక్ట్‌నెస్ చూపిస్తుందట. మనం కొన్నాళ్ళు మంచానికే పరిమితమయ్యే అవకాశాలు కూడా ఉండే అవకాశం ఉంటుందని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అలాగే పాజిటివ్‌గా చూసుకున్నట్లయితే పిల్లలు మంచి హై లెవెల్‌లో ఉండడం, వాళ్ళ అనారోగ్య సమస్యలు లేకుండా వాళ్ళు కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలతో వాళ్ళ పిల్లల జీవితాలు హ్యాపీగా ఉండడం అనేది కూడా మనం చూస్తా ఉంటాం. అదే మనకు కావాల్సింది. మన జీవితంలో జరిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టం కూడా పిల్లలు, మనవలు అందరూ సుఖ సంతోషాలతో ఉండడం. అలాగే మళ్ళీ పెద్ద ఇంకో సంఘటన ఎయిటీ ఫైవ్ ఏజ్‌లోని కుంభరాశి వాళ్ళకి హెల్త్ అనేది చాలా సివియర్‌గా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతుంది. మతిమరుపు అనేది ఇవన్నీ కూడా జరిగే అవకాశాలుంటాయి. ఇలాగా ప్రతి ఏజ్‌లో కూడా ఆ గండాలు, అలాగే శుభకార్యాలు రెండు నెగెటివ్ ఆర్ పాజిటివ్ ఈ ఏజ్‌లో జరుగుతాయని చెప్పి బాగా రీసెర్చ్ చేసి యూరోపియన్ కంట్రీస్‌లో వాళ్ళు చాలా బాగా రీసెర్చ్ చేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది నార్త్ ఇండియన్స్ కూడా చాలా నమ్ముతారు. ఈ ఏజ్‌ల్లో ఈ విషయాలు జరుగుతాయని. అది కూడా మీకు చెప్పడం జరిగింది. మీకు ఏవైనా సరే మీ జీవితాల్లో కూడా అవును మాకు ఈ జీవితాల్లో మాకు ఈ ఏజ్‌లో మాకు ఇవి జరిగాయని మీరు అనుకుంటే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ.